వేడుక కలిగించినటువంటి గొప్ప సహృదయులు, కళాహృదయులు రమణాచార్యులు గారు. ఇవాళ స్వాతంత్ర్యం నా జన్మ హక్కు అని మనం విన్నాం, కానీ ఇప్పుడు నేను గెలవడం మన జన్మ హక్కు అని చెప్పడం కోసమే వచ్చాను నేను. ఎస్, నేను ఎక్కడో రిమోట్ విలేజ్లో ఉన్నప్పుడు అనుకునేవాణ్ణి, ఎప్పటికైనా ఈ ప్రపంచాన్ని ఏదో విధంగా ఆ ప్రపంచంలో నేను ఇంత చోటు సంపాదించుకుందామని. నీకు పేదరికం ఉంది, నాకు అనేకమైన అభ్యంతరాలున్నాయి, ఆటంకాలున్నాయి, కానీ ఒకే ఒక్క పాట బాటసారిగా పాటసారిగా నేను బయలుదేరితే అది సుద్దాల వేణుగోపాల స్వామి గుడి దగ్గర నుంచి ప్రారంభమైతే రాష్ట్రపతి అబ్దుల్ కలాం గారుండే విజ్ఞాన భవన్ దాకా నన్ను తీసుకెళ్ళింది. మీలో ఉన్న ఏదో ఒక కళ మీకుంటుంది. ప్రతి జన్మలోనూ ప్రతి జననంలోనూ మన తల్లి తన తల్లి పేగులోనే ఒక కళను ఇముడ్చి మాత్రమే ఆ కళ కోసమే నువ్వు పిడికిళ్లతో పుట్టు కొడక బిడ్డ అని ప్రసవించేటప్పుడే పిడికిళ్లతో కన్న మన అమ్మ మన కడుపులోనే మన గుండెలో ఒక కళనో, ఒక తెలివినో, ఒక ప్రతిభనో, ఒక అంశాన్నో కేంద్రీకృతంగా చేసి ఈ భూమి మీదకి తీసుకొచ్చిన నా తల్లిని, మీ తల్లిని, మీ తండ్రిని, నా తల్లిదండ్రుల్ని నేను గుర్తు చేసుకుంటున్నాను. అలాగే సార్ చెప్పినట్టు నాకు మొదటిసారి రెండవ తరగతిలోనే నాకు వేదిక మీద ముఖానికి రంగు పోయించి వేదిక ఎక్కి ఆడిపించిన మా పాండురంగయ్య సార్ని నేను గుర్తు చేసుకుంటా ఉన్నాను. ఈ సందర్భంలో బాలోత్సవంలో ఉన్నటువంటి విషయాలన్నీ నేను త్రిపులార్లో రాశాను. త్రిపులార్లో రాసినప్పుడు బాలో కొమ్మ ఉయ్యాల కోన జంపాల అమ్మా ఒళ్ళో నేను రోజు ఊగాల రోజు ఊగాల, తెల్లారాల పొద్దు కాల అమ్మా నీ అడుగుల్లో అడుగేయాల. ఇలా ప్రకృతిని, చెట్టుని, జీవరాశుల్ని, కోయిలల్ని, జంతువుల్ని అన్నిటినీ మేళవిస్తూ రాసినటువంటి ఆ పాట త్రిబులార్ సినిమాలో వచ్చింది. అందులో ఉన్నటువంటి భావాన్ని తీసుకుంటే ఇవాళ నేను రాసిన రెండు పాటలు వచ్చినాయి. ఇలా సినిమా రంగంలో ఉన్న ఒక మానవీయ గీతానికి ప్రాధాన్యం ఇస్తూనే నా జీవిత ప్రస్థానం సాగుతూ ఉంది. ఈ సందర్భంలో ఒక పద్యం, పిల్లలు బాగా స్ట్రెస్ గురి అవుతున్నారు అంటే ఓ ప్రపంచంలో ఉన్న వ్యక్తిత్వ వికాస పుస్తకాలన్నీ చదవక్కర్లా, ఒక్క పద్యం, ఒక సుమతి పద్యం ఒక్కటి మీరు చదువుకుంటే జీవితంలో మొత్తం అది మిమ్మల్ని నావలాగా ఎక్కించుకొని పోతుంది. తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్ష, దయ చుట్టంబవు, తన సంతోషమే స్వర్గము, తన దుఃఖమే నరకమంద్రు తథ్యము సుమతి. ఈ పద్యం ఒక్కటి చాలు మనం జీవితం లోపల అత్యున్నత స్థాయికి ఎదగడానికి. అలాగే my food is my food is my health. నా ఆహారమే నా ఆరోగ్యం, నా ఆలోచనే నా ఐశ్వర్యం, నా ప్రవర్తనే నా జ్యోతిష్యం, నాలో ఉన్న సంకల్పాగ్ని. My fire is my chair. ఇవాళ ఈ పెద్ద ఆయన దగ్గర పక్కన కూర్చునే చైర్ నాకు దొరికిందంటే సుద్దాల వేణుగోపాల స్వామి గుడి ముందర నేను నా హృదయంలో చేసుకున్నటువంటి ఒక ఫైర్, నాలో నేనే అంటించుకున్న ఒక దీపం, ఒక జ్వాల నన్ను ఇక్కడి దాకా తీసుకొచ్చింది. అందుకే my food is my health, my mind is my wealth, my character is my fate, my fire is my chair. ఇదే ఇది నేను ఈ సందర్భంగా చెప్తూ తల్లిదండ్రులకి ఒక్క మాట చెప్పి లాస్ట్ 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 తల్లిదండ్రులకు ఒక మాట చెప్తున్నాను. మనకు ఉదయము బ్రహ్మముహూర్తం అంటారు, మూడింటి నుంచి ఆరింటి దాకా. అప్పుడు చదివితే బాగా వస్తుంది అనేది. కానీ మనం ఒక చిన్న చిన్న చమత్కారం చేస్తే దినానికి ఒకటే తెల్లవారుజాము, కానీ మనం కొంచెం మార్చుకుంటే ఇంకొక తెల్లవారుజాము కూడా ఈ ఒక రోజులోనే నిర్ణయించుకోవచ్చు, చేసుకోవచ్చు. ఎలా? సాయంత్రం నాలుగు గంటలకి పిల్లలుండే రూమ్లో ఇంట్లో కిటికీలు బంద్ చేసి దీపం ఒక్కటి మాత్రమే వెలిగించి బ్రష్ వేసుకుని స్నానం చేసి తలుపులన్నీ వేసి ఒక దీపం వెలిగించుకుంటే మళ్ళీ తెల్లవారుజాములా ఉన్న వాతావరణం వస్తుంది. అప్పుడు మీరు ఒక్క క్షణం సేపు సుప్రభాతం వినండి, కౌసల్య సుప్రజారామ అది వినండి. తెల్లవారే మూడొచ్చేస్తుంది. నోట్లో ఒక యాలక్కాయో లవంగమో వేసుకోండి, మీ నోరు ఒక అద్భుతమైనటువంటి సుగంధ పరిమళం అవుతుంది. అలాగే మీరు అప్పుడు చుట్టూరా చూస్తే మీకు కరెక్ట్గా తెల్లారుజాము నాలుగు గంటలు అయినట్టు అనిపిస్తుంది. అప్పుడు మీరు మళ్ళీ ఒక తెల్లవారుజామును సృష్టించుకున్న తర్వాత ఒక్కసారి అద్దం ముందుకు వెళ్ళి ఒకసారి నవ్వండి. నవ్వు రాకపోతే మిమ్మల్ని మీరు ఎక్కించుకోండి, అయ్యయ్యయ్య అనుకోండి, మీకు నవ్వు వచ్చేస్తుంది.
నవ్వుతో మీరు పుస్తకానికి ఒక నమస్కారం పెట్టి ఒక్క క్షణం ఊపిరి పీల్చుకొని ఒక ధ్యానంలో ఒక్క నిమిషం ఉండి అప్పుడు మీరు పుస్తకం చదవడం మొదలు పెట్టండి. ఈ రెండవ బ్రాహ్మీ ముహూర్తం మనం సృష్టించుకుంటే మనం గెలవరాని బ్రహ్మదేవులే లేరు అనేది ప్రపంచంలో నేను ఈ సందర్భంగా నేను అనుభవించి ఆచరించి చెబుతా ఉన్నాను. ఇలా మనలో ఒక ప్రతిజ్ఞ ఇప్పుడు చేశాం. నన్ను ఒక ఆయన అవమానించినప్పుడు, సినిమా ఫీల్డ్లోంచి నేను వెళ్ళిపోదాలనుకున్నప్పుడు నాకు నేను రాసుకున్న పాటే క్లాప్స్. ఒకటే జననం, ఒకటే మరణం, ఒకటే గమనం, ఒకటే గమ్యం, ఒకటే జననం, ఒకటే మరణం, ఒకటే గమనం, ఒకటే గమ్యం, గెలుపు పొందే వరకు అలుపు లేదు మనకు, బ్రతుకు అంటే గెలుపు, గెలుపు కొరకే బ్రతుకు, కష్టాలు రాని కన్నీళ్లు రాని ఎదురేది రాని ఏమైనా కానీ ఆగిపోవద్దు ఓడిపోవద్దు, నింగి నిహద్దు నిద్రే నీకొద్దు, ఒకటే జననం ఒకటే మరణం ఒకటే గమనం ఒకటే గమ్యం, గెలుపు పొందే వరకు అలుపు లేదు మనకు, రాబోయే విజయాన్ని పిడికిలిలో చూడాలి, ఆ గెలుపు చప్పట్లు గుండెలలో మోగాలి. నమ్మకమే మన మీద మనకు నమ్మకం, ఎవరో ఏదో చేస్తారని ఏదో చేస్తారని కాదు, నమ్మకమే నమ్మకమే మనకున్న బలం. చల్ ఒకటే జననం ఒకటే మరణం ఒకటే గమనం ఒకటే గమ్యం, గెలుపు పొందే వరకు. భూపతి, పదివేల మందితో జరుగుతున్న ఈ నాలుగవది ఐదవ బాలోత్సవం ఇరవై ఐదు వేల మందితో సాగాలని కోరుకుంటూ, నమ్మకమే మనకున్న బలం, ఒకటే జననం ఒకటే మరణం ఒకటే గమనం ఒకటే గమ్యం, గెలుపు పొందే వరకు అలుపు లేదు మీకు మాకు మనకు. Thank you, thank you very much.
సమయం చాలా విలువైంది. ఇప్పటికే నిర్వాహకులు అందరి ముఖాలు చాలా ప్రసన్నంగా చూస్తున్నారు కాబట్టి వారికి నేను అభివందనలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమంలో ఉపన్యాసాల పరంపర అయిపోయింది. ఈ సభా కార్యక్రమం.